SHOAPtv ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల సందర్భం ఎంత చిన్నదైనా కానీ చెవులు పగిలేలాగా సౌండ్లు పెట్టి మైకుల ద్వారా, డీజేల ద్వారా న్యూసెన్స్ కలిగిస్తున్నారు ప్రతి సందర్భంలో. అసలు ఈ ధ్వని కాలుష్యం, sound pollution అంటే ఏమిటి, దాని పర్యవసానాలు లేదా దాన్ని ఎలా అధిగమించాలి అనే అంశాల గురించి మనతో చర్చించడానికి ఉన్నారు ప్రముఖ ENT surgeon doctor Yarlagadda Subbarayudu గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
ముందుగా మీకు SHOAPtv YouTube ఛానల్కి స్వాగతం డాక్టర్ గారు. మనందరం తరచుగా రోజు వింటుంటాం, అనుభవిస్తూ ఉంటాం సార్ శబ్దం గురించి. ముందు టెక్నికల్ పరంగా అసలు శబ్దం అంటే ఏంటి, అట్ the same time శబ్ద కాలుష్యం గురించి ముందుగా తెలియజేయగలరు సార్?
శబ్దం సృష్టి ఆరంభం కూడా అనేది శబ్దంతో మొదలైందనే విషయం మనకి పురాణాల్లో వివరించబడింది. ఓంకారం నుంచే చాలా ఉద్భవించాయి అనేది. ఈ శబ్దం అనేది మానవ పరిణామ క్రమంలో అనేక అభివృద్ధి చెందే విషయాల్లో ఉపయోగకరంగా మారింది. శబ్దం, తద్వారా వచ్చే వినికిడి, తద్వారా వచ్చే మాట మానవుని ఈ జంతు పరిణామ క్రమంలో అత్యధిక స్థానంలో నిలబెట్టగలిగింది కేవలం వినికిడి ద్వారా వచ్చిన మాట, తద్వారా వచ్చిన భాషే. ఇప్పుడైతే ఈ అంతర్జాలం ద్వారా మనం ఏ విధంగా మొత్తం ఒక కుగ్రామంలా మారిపోయిందో అదే కమ్యూనికేషన్కి దోహదపడేదే మొదట మాట. శబ్దం అనేది మెదడును చేరకపోతే మాట అనేది రాదు. అంటే చెవి అనేది వినకపోతే నోరు పలకదు. ఆ విషయం చాలామందికి తెలియకపోవడం ఉంది. ముఖ్యంగా మనం ముందు ఈరోజు మాట్లాడుతుంది శబ్దం గురించి. శబ్దం అనేది కూడా ఒక ధ్వని తరంగం, అది శక్తి తరంగం. శక్తి తరంగం అనేది మనకి చేరడానికి వీలుగా మనకి అనేక రకాల నిర్మాణాలు ఉన్నాయి చెవిలో. మనం చూస్తే చెవి కూడా అనేక రకాల మెలికలతో, అంటే బాహ్య చెవి, మధ్య చెవి, అంతర్చెవిగా నిర్మించబడింది. దాని ద్వారా శబ్దం అనేది మెదడును చేరి తద్వారా మాట వస్తుంది. ఈ పాశ్చాత్యీకరణ లేక నవీకరణలో ఈ శబ్దాన్ని ఉత్పత్తి చేసే పరికరాలు అనేక రకాల మార్పులు చెంది శబ్ద పొల్యూషన్ అంటే కాలుష్యంగా మారింది. 2000 సంవత్సరంలో మన కేంద్ర ప్రభుత్వం కూడా సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చాలా మార్గదర్శకాల్ని నిర్దేశించింది. అసలు కాలుష్యం అనేది ఏమంటే అంటాం, ఎప్పుడు అంటాం మనం శబ్ద కాలుష్యం అనేది? మనం ఎదుటి వారితో మాట్లాడడానికి వీలు కాని పరిస్థితులు కలిగిస్తూ కాదా మన ఏకాగ్రతని దెబ్బతీసే విధంగా ఉన్న స్థాయిని దాటేదాన్ని శబ్ద కాలుష్యం అంటారు. రీసెంట్గా అంటే 2011లో ప్రపంచ ఆరోగ్య సంస్థ శబ్ద కాలుష్యం అనేది రెండవ అంటే సెకండ్ కిల్లర్ నాన్ కమ్యూనికబుల్ డిసీజ్లో ఎయిర్ పొల్యూషన్ తర్వాత అంటే వాయు కాలుష్యం తరువాత తదుపరి స్థానాన్ని ఈ శబ్ద కాలుష్యం ఆక్రమించి సెకండ్ కిల్లర్గా రెండవ స్థాయి మరణానికి కారణమవుతుందిగా నిర్ధారించింది. అలాగే యూరోపియన్ ఎన్విరాన్మెంటల్ యూనియన్ కూడా అనేక రకాల పరిశోధనలు చేసి ఆశ్చర్యకరమైన విషయాలను బయటికి తీసుకొచ్చింది. ఈ శబ్దం ద్వారా జరిగే నష్టం అపారం, అనేకం. దీన్ని తెలుసుకోలేక ప్రస్తుత యువత ఏ విధంగా మారిపోతుందో మనం చర్చిద్దాం.
సార్, ఇప్పుడు మనం శబ్దాన్ని ఏ పరికరంతో కొలుస్తాము, మనం ఏ మేరకు ఆ శబ్దాన్ని వినగలుగుతాం సార్ కంఫర్టబుల్గా?
శబ్ద తరంగాలు అంటే మానవునికి చెవికి సంబంధించినంత వరకు 20 హెడ్స్ నుంచి 20,000 హెడ్స్, 20 నుంచి 20,000 హెడ్స్ వరకు మనం వినగలిగే తరంగ దైర్ఘ్యాల వరకు వినగలుగుతాం. వీటిలో కింద స్థాయి జంతువులు కూడా వినగలుగుతాయి, ఆ పై స్థాయి కొన్ని మనం భరించలేము. కాబట్టి మనకున్న స్థాయి 20 హెడ్స్ నుంచి 20,000 హెడ్స్ వరకు మాత్రమే మనం శబ్దాలను వినగలుగుతూ ఉంటాం. వాటి పరిమితి దాటడం వలన వచ్చే ఇబ్బందులు కూడా చాలా ఉంటాయి. శబ్దాన్ని డెసిబెల్స్ అని దాంతో పరిణామంతో కొలుస్తుంటాం, డెసిబెల్స్. ఈ బెల్స్ డెసిబెల్స్లో ఏంటంటే మనం స్పీచ్ బనానా అంటాం. అంటే మనం సాధారణంగా వినే శబ్దాలన్నీ కూడా ఇంట్లో మనం కన్వర్జేషన్స్ అన్నీ కూడా 20 డెసిబెల్స్ నుంచి 50 డెసిబెల్స్ మధ్యలోనే ఉంటాయి సాధారణ స్థాయి వరకు. బయటికి వెళ్ళినప్పుడు రోడ్డుకు వెళ్ళే కొద్ది ట్రాఫిక్ విషయాల్లో అది పెరుగుతూ ఉంటుంది స్థాయి, అది 50 నుంచి 60 స్థాయికి చేరుతుంటుంది. ఎక్కువ రద్దీగా ఉండే కూడల్లో 60 నుంచి 70 స్థాయికి చేరుతూ ఉంటుంది. అలాగే ఎయిర్పోర్ట్స్ అంటే ఎయిర్పోర్ట్స్ వాటిల్లో కూడా అది శబ్ద కాలుష్యం అనేది 80 డెసిబెల్స్ నుంచి 90 డెసిబెల్స్ కూడా దాటుతూ ఉంటుంది. వీటన్నిటి కూడా నిర్దేశిత ప్రమాణాల్లోనే ఉండాలని కేంద్ర ప్రభుత్వం ద్వారా జారీ అయిన పరిమితులకు లోబడే ఉండాలన్న విషయం తెలియాలి.
Very good sir. Sir, ఇటీవల మనం ప్రతి చిన్న సందర్భంలో కూడా మన ప్రతి చిన్న ఈవెన్ పల్లెటూళ్ళల్లో కూడా డీజేలు అని చెప్పి మొదలుపెట్టారు సార్. అది బర్త్డే పార్టీస్ కావచ్చు, మ్యారేజెస్ కావచ్చు, లేదంటే మతపరమైన ఆచార వ్యవహారాలు కావచ్చు. అసలు ఈ dj ఈ పరికరాల నుంచి ఎన్ని డెసిబెల్స్ వరకు సౌండ్ వస్తుంది సార్? అది మానవాళికి ఏ విధంగా ప్రమాదం సార్?
అది ఈ శబ్దాన్ని డీజేల గురించి చర్చించే ముందు కూడా కొన్ని అసలు ఏం డిఫైన్ చేసింది, నివాస ప్రాంతాలు, కమర్షియల్ ప్రాంతాలు, ఇండస్ట్రియల్ ఏరియాస్ ప్లస్ ఎయిర్పోర్ట్స్. జనరల్గా మనం ప్రతిదాన్ని కూడా రెండుగా రకాలుగా వర్గీకరిస్తారు, పగలు రాత్రి. రాత్రి 10 గంటల నుంచి 6 గంటల వరకు ఉండే శబ్ద తీవ్రత ఎంత ఉండొచ్చు, ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు. నివాస ప్రాంతాల్లో అయితే పరిమితి 45 డెసిబుల్స్ మించి పగలు దాటకూడదు, రాత్రి పూట 40 డెసిబుల్స్ మించి దాటకూడదు. అదే బయట కమర్షియల్ ఏరియాస్లో కూడా వాటిని మనం 65 డెసిబుల్స్ రాత్రి పగలు, 60 డెసిబుల్స్ రాత్రి పూట. అలాగే ఇండస్ట్రియల్ ఏరియాలో అయితే 75 డెసిబుల్స్ పగలు, 70 డెసిబుల్స్ రాత్రిపూట. ఎయిర్పోర్ట్ ప్రాంతాల్లో అయితే అంటే విమానం దిగేటప్పుడు ఎగిరేటప్పుడు 90 డెసిబుల్స్ దాటకూడదని నియమాలు ఉన్నాయి. కానీ ఈ పోకడలు అంటే ఇప్పుడు డీజేస్ ప్రముఖంగా యువకుల్లో ప్రపంచవ్యాప్తంగా గణాంకాల ప్రకారం 20 బిలియన్ల పైగా యువకులు ఏదో ఒక రకమైన వినికిడి దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే మనం ప్రతిదాన్ని కూడా మనం ప్రకృతి అంటే సహజత్వానికి దూరంగా వెళ్ళటం. చూపు ఇప్పుడు శక్తి, ధ్వని తరంగం కూడా ఒక శక్తి తరంగమే కదా, అది నేరుగా వెళ్తూ ఉండటం వల్ల మనకు తెలియకుండా కూడా చాలా మార్పులు జరుగుతాయి. ఉదాహరణకు ఒక తీవ్రమైన లైట్ని తీక్షణంగా చూస్తే ఏమవుతుంది, కొంతసేపటికి చూపు కనపడకుండా పోతుంది.
శబ్దం కూడా మన లోపలికి వెళ్ళటం అనేది నేరుగా వెళ్ళడానికి వీలు కాకుండా చెవి లోపల అనేక నిర్మాణాలు అడ్డుపడుతూ ఉంటాయి. మనం చెవితమ్మనే తీసుకుందాం. చెవితమ్మ యొక్క షేపు చూడండి. ఈ షేపు బయట నుంచి వచ్చే శబ్ద తరంగాలు మార్పుకు చెంది నేరుగా కూడా లోపలికి వెళ్ళవు. లోపలికి వెళ్ళే దారి కూడా వంపుగా ఉంటుంది ఎస్ షేపులో. ఆ వంపును తట్టుకొని లోపలికి వెళ్ళాక కర్ణబేరి పొర తర్వాత మూడు మృదులాస్తులు ఉంటాయి, ఎముకలు ఉంటాయి. ఆ ఎముకలు శబ్ద తీవ్రతని, బయట వచ్చే తీవ్రతని పూర్తిగా తగ్గించి అవసరమైన మేరకు పెంచుకునే నిర్మాణం ఉంటుంది. దాని తర్వాత మాత్రమే దాన్ని ఇంపిడెన్స్ అంటాం. దాని తర్వాత లోపల చెవికి ప్రసారం అవుతుంటాయి. ఈ డీజేస్ గురించి చెప్పారు, అడిగారు. డీజేస్ వచ్చే స్థాయి 90 డెసిబల్స్ని దాటుతుంది. ఈ దాటినప్పుడు 90 డెసిబల్స్ దాటిన తర్వాత, 100 డెసిబల్స్ దాటిన తర్వాత ఏ విధంగా ఇబ్బంది పడతాయి అనే విషయాన్ని మనం మూడు రకాలుగా వర్గీకరిస్తారు. Acute, chronic and intermittent. Acute అంటే ఒక్కసారిగా శబ్ద తీవ్రత ఒక్కసారిగా ఏ విధంగా వస్తుంది, దేంట్లో వస్తుంది? దేంట్లో తుపాకీ శబ్దం, తుపాకీ తూటా పేలినప్పుడు కానీ, బాంబులు పేలినప్పుడు కానీ, లేదంటే పిడుగుపాట్లు ఏర్పడినప్పుడు కానీ వచ్చేదాన్ని అక్యూట్ అంటాం. ఈ అక్యూట్ అయినప్పుడు ఏంటంటే పూర్తిగా చెవి వినికిడి సామర్థ్యాన్ని కోల్పోవచ్చు, కొంతమేర దెబ్బతినొచ్చు. అలాగే క్రానిక్ మనం చూస్తూ ఉంటాం, ట్రాఫిక్ ఏరియాలో కానీ ఎక్కువ శబ్దాల మధ్య పనిచేసే వాళ్ళలో, దానిలో కూడా మళ్ళీ రెండు రకాలు, low noise and high pitched noise. ఈ రెండు రకాలకి పూర్తిగా రోజు ఎక్స్పోజ్ అవుతూ ఉండటం వలన లోపల మెదడులో కూడా క్రమేపీ మార్పులు సంభవిస్తూ ఉంటాయి. మనకి అర్థం కాదు, ఏదో శబ్దం వస్తుంది అనుకుంటాం కానీ మనకి తెలియకపోయినా కానీ మెదడుకి సంకేతాలు వెళుతూనే ఉంటాయి, శబ్దం లోపలికి వెళుతూనే ఉంటుంది. అది వెళ్ళి ఆ స్థాయిని బట్టి అది చేసే డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది. దానిలో చాలా రకాలు ఉన్నాయి, ముందు వివరిస్తాను. ఈ విధమైన వ్యవహారం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ డీజేల దగ్గర తెలియకుండా లోపలికి వెళ్ళి యువకులు అనేది ఉత్సాహంలో ఉండటం వలన, లేదా రకరకాల ఆ వ్యవహారాల్లో ముఖ్యంగా పబ్బుల కల్చర్లో ఏంటంటే మందు తాగి ఉంటారు అందరు, దాదాపు ఎక్కువ శాతం మంది ఆల్కహాల్ సేవిస్తూ ఉంటారు. ఈ ఆల్కహాల్ సేవల్లో వాళ్ళు ఉత్తేజం కోసం ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం కాదు. ఇక్కడ వెళ్ళేటప్పటికి ఏమవుద్దంటే శబ్దాన్ని ఇందాక చెప్పే కదా, అక్యూట్ ఒక్కసారిగా చేరినప్పుడు దాన్ని టెంపరీ థ్రెషోల్డ్ షిఫ్ట్ అంటాం. అంటే ఈ శబ్దం ఒక్కసారిగా ఇప్పుడు మెరుపు చూసామనుకోండి, కాసేపు కళ్ళు కనపడవు వెంటనే, తర్వాత మన సాధారణ స్థాయికి వస్తాయి. అట్లాగే శబ్దాన్ని ఎక్కువగా అయినప్పుడు కాసేపు చెవి మూసుకుపోయినట్టు అయిపోయి గింగిరు అనిపిస్తూ ఉంటుంది. దాన్ని టెంపరీ థ్రెషోల్డ్ షిఫ్ట్ అంటాం. అది కొంతసేపు ఉండి అది రికవర్ అయిపోతుంది. అలా కాకుండా ఇంకా శబ్దాలను ఎక్కువగా వినటం వలన పర్మనెంట్ థ్రెషోల్డ్ షిఫ్ట్ PTS. దాంతో ఏమైందంటే ఇక వినికిడి కొంత భాగం దెబ్బతినిపోయి వినికిడి పూర్తిగా క్రమేపీ క్షీణిస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో నేను చాలామందిని చూస్తూ ఉన్నాను యువకుల్ని, ముఖ్యంగా ఈ పండగ సీజన్స్, వినాయక చవితి సందర్భాల్లో కానీ బయట విషయాల్లో కానీ ఈ మైకులు డీజేలు పెట్టడం వలన ఈ పార్టీలు, పెళ్ళిళ్ళలో కూడా సంస్కృతి మారిపోయింది. ముఖ్యంగా చెప్పాలంటే సంగీత్ అనే ప్రోగ్రామ్స్ అయిన తర్వాత ఆ ఫంక్షన్కి అటెండ్ అయిన కొంతమంది ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చి చెవులు వినపట్లేదన్న విషయాన్ని కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ముఖ్యంగా చెవికి అంటే వినికిడి సామర్థ్యాన్ని మాత్రమే దెబ్బతీస్తుంది అనుకుంటున్నాం సౌండ్, కాదు, దానికన్నా మించి చాలా విషయాల్ని పాడు చేస్తుంటుంది. అది ముందు ముందుగా వివరిద్దాం.
సార్, ఇప్పుడు మీరు చెప్పారు సార్ అక్యూట్, క్రానిక్, ఇంటర్మిటెంట్, వీటి వలన కూడా మనకి అక్యూట్లో ఎక్కువగా పర్మనెంట్గా లాస్ వచ్చే ప్రమాదం ఉందని చెప్పి. ఇప్పుడు సార్ మనం పర్టికులర్గా ఒక కేసు తీసుకుంటే కనుక ఈ సౌండ్ పొల్యూషన్ లేదా ఈ ధ్వని తీవ్రత వల్ల గర్భం దాల్చిన స్త్రీలకి ఏ విధమైన ఇబ్బందులు కలిగే అవకాశం ఉందంటారు సార్?
ఇక్కడ ఇంకొక చిన్న విషయం తెలియాల్సిన విషయం ఏంటంటే, గర్భంలో ఉన్నప్పుడు శిశువు మన పూర్వీకులు ఏనాడో గమనించారు. గర్భస్థ దశలోనే 4వ నెలకే చెవి పూర్తిగా సాధారణంగా పెద్దవారి స్థాయిలో ఏర్పడి పనిచేయటం ప్రారంభిస్తుంది. ఇది సైన్స్లో చాలా గొప్ప విషయం. ఈ విషయాన్ని మన వాళ్ళు ఎలా కనిపెట్టారో తెలియదు. భారత భాగవతాల్లో కూడా దీని గురించి ప్రస్తావించారు. అభిమన్యుడు తల్లి గర్భంలో, సుభద్ర గర్భంలో ఉండగానే పద్మవ్యూహం గురించి తెలుసుకుంటాడు. అలానే నారదుడి ద్వారా
నారదుడు
ప్రహ్లాదుడు, నారద ద్వారా ప్రహ్లాదుడు విష్ణు గురించి తెలుసుకుంటాడు. తల్లి గర్భంలో ఉండగానే తెలుసుకుంటారు. నారద మహర్షి ఆశ్రమంలో ఉన్నప్పుడు హిరణ్యకశిపుడి భార్య తెలుసుకుంటారు. ఇవన్నీ కథల్లా అనిపిస్తాయి కానీ అవి వాస్తవాలు. సైంటిఫిక్గా మాకు గమనించింది అంటే, నేను కూడా ఈ కాక్లియర్ ఇంప్లాంట్లోకి వచ్చాక ఇవన్నీ నేర్చుకోవడం జరిగింది. 4వ నెలకే చెవి పూర్తి స్థాయిలో ఏర్పడి పనిచేయటం మొదలవుతుంది. అలాంటి గర్భిణీ స్త్రీ కూడా ఇంత శబ్దాలకి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల పిల్లవాడి చెవులు పాడవటమే కాకుండా తనలో జరిగే మార్పులు, ఒత్తిడి, ముఖ్యంగా ఈ రక్త ప్రసరణ వ్యవస్థ గుండె మీద చాలా తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. సాధారణంగానే గర్భిణీ స్త్రీల్లో రక్తం అనేది పిల్లవాడు ఏర్పడినప్పుడు, గర్భంలో ఉన్నప్పుడు రక్తం యొక్క పరిణామం కూడా చాలా పెరుగుతుంది. దాన్ని ఫ్లో చేసే శక్తి గుండెకి ఎలాగో ఇబ్బంది ఉంటుందో, ఈ శబ్ద తీవ్రత వల్ల రకరకాల రసాయనిక ప్రక్రియలు మెదడులో ఏర్పడతాయి. అవన్నీ కూడా ఒత్తిడిని పెంచి చివరికి గర్భ విచ్ఛిత్తి అంటే అబార్షన్ కూడా దారితీసే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అనేవాళ్ళు మాత్రం ఒక స్థాయి దాటిని మించిన శబ్దం వైపు అసలు వెళ్ళకూడదు. అది కేవలం 60 డెసిబుల్స్ లోపు ఉంటే మాత్రమే వాళ్ళు, వారి లోపల ఉన్న బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది.
సార్, మనం చూస్తున్నాము ఫేస్బుక్లో షార్ట్స్ రూపంలో కావచ్చు, వీడియోస్ రూపంలో కావచ్చు, మీరు ఈ DJ ఫంక్షన్స్లో ముఖ్యంగా బరాత్లో కావచ్చు, లేదంటే ఇతరత్ర వేరే కార్యక్రమంలో సడన్గా డాన్స్ వేస్తూ కుప్పకూలిపోతున్నారు. వీళ్ళు ఏంటంటే ఓహో ఎంతవరకు రాసి పెట్టిందో అంతవరకు జరిగిద్దని దాన్ని ఏదో జస్టిఫై చేస్తూ కూడా కామెంట్స్ చూస్తూ ఉంటాం. ఈ సౌండ్ తీవ్రత వల్ల హార్ట్ అటాక్స్ కానీ లేదా బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ వచ్చే అవకాశం ఏ మేరకు ఉందంటారు సార్?
శబ్ద తీవ్రత ఎక్కువ అంటే ఇప్పుడు ఒకటి గమనించింది ఏంటంటే, కంటిన్యూస్గా రాత్రిపూట విపరీతమైన ఎయిర్పోర్ట్ల పక్క శబ్దాలు వినటం వలన పేషెంట్స్లో టొకోట్సుజో కార్డియోమయోపతి అనే విషయాన్ని కూడా గమనించారు. దాన్నే బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్ అంటాం.
Broken heart syndrome.
Broken heart syndrome ఒకసారి శబ్ద తీవ్రత పూర్తి కావటం వలన గుండె ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ విషయాన్ని మనం ఈ మధ్య తరచుగా వార్తల్లో చూస్తూనే ఉన్నాం. చాలా రకాల పరిస్థితుల్లో పిల్లవాడు 22 సంవత్సరాల పిల్లవాడు మ్యూజిక్ వేస్తూ కూడా కుప్పకూలి చనిపోయాడు. అట్లాగే పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు కూడా ఈ శబ్ద తాయెత్తుకి తట్టుకోలేక పడిపోయి కూలిపోయి గుండెపోటుతో మరణించిన వార్తలు చాలా చూశాం. ఇవన్నీ కూడా మొన్న ఈనాడులో కూడా ఈ విషయాన్ని ముఖ్యంగా ప్రస్తావించారు. ఏ ఇన్సిడెంట్స్ ఏ ఏరియాలో చనిపోవడం జరిగిందన్న విషయం కూడా చెప్పారు. ఇవన్నీ కూడా అంటే కార్డియాక్ రిథమ్ మారటం వలన, సడన్గా కార్డియాక్ అరిథమియాస్ లాగా రావటం వల్ల కూడా పేషెంట్స్ మరణించే అవకాశాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి ఒక స్థాయి దాటిన తర్వాత. దీనికి వెనక కనుక పరిశీలిస్తే అంటే ఏం జరుగుతుంది? ఇప్పుడు ఏదైనా శక్తి ప్రవాహమే కదా, ఇది కూడా ధ్వని తరంగం కూడా చిన్నగా ఉంది కదని వేడి వస్తువు మీద మనం చేయి పెడితే కూడా కాసేపటి కాలిపోతుంది పూర్తిగా. అంటే తట్టుకోగలిగే వేడిని కూడా అట్లాగే ఉంచితే కాసేపటి కాలిపోతుంది, మాడిపోతుంది. అలాగే ఈ శబ్దం అనేది మెదడులోకి చేరిన తర్వాత మన పనుల్లో మనం ఉంటూ ఉంటాం, దాన్ని పట్టించుకోం. కానీ ఈ శబ్దం సృష్టించే వ్యవహారంలో మెదడులోని అనేక భాగాలు cortex, thalamus, amygdala, corpus callosum ఇలాంటివన్నిటిలో కూడా అనేక రకాల రసాయన మార్పులు చెందుతూ ఉన్నాయి. వాటి ముఖ్యంగా రెండు రకాలుగా వర్గీకరించారు. స్ట్రెస్ అంటాం, తెలియని యాంగ్జైటీ స్ట్రెస్ అనేది స్ట్రెస్ హార్మోన్ని రిలీజ్ చేయడానికి ప్రేరేపిస్తుంది. దీంట్లో అంటే సైంటిఫిక్గా చూస్తే హెచ్పిఏ యాక్సిస్ అంటాం, హైపోథలామస్ పిట్యూటరీ యాక్సిస్. వీటన్నిటిల్లో కూడా ఈ ఉత్ప్రేరణ చేయటం వల్ల ఏంటంటే మనలో అనేక రకమైన inflammatory cytokines, alpha, beta, kappa అలాంటివన్నీ కూడా జనరేట్ చేస్తూ ఉంటాయి. వీటిని కంట్రోల్ చేయడం కోసం మన బాడీలో కార్టికోస్టెరాయిడ్స్ రిలీజ్ చేస్తుంది. ఈ కార్టికోస్టెరాయిడ్స్ యొక్క సున్నితత్వం కూడా తగ్గిపోతుంది. అంటే రెండు మధ్య ఇంబ్యాలెన్స్ సరిచేయాల్సిన వ్యవహారం కూడా ఉంటుంది. దీన్ని కరెక్ట్గా చెప్పాలంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటాం. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిపోవటం వలన అనేక రకాల మార్పులు రక్త ప్రసారంలోనూ రక్తనాళాల్లోనూ గుండె మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఇంతకుముందు మనం కేవలం వినికిడి మాత్రమే తగ్గుతుంది అనుకున్నాం, కానీ సైకో సోషల్ బిహేవియర్, సైకలాజికల్ బిహేవియర్లో కూడా చాలా మార్పు వచ్చింది. దీనిలో hearing impairment, psycho physiological effect, psychiatric symptoms, sleep disorders. ముఖ్యంగా చెప్పుకోవాలంటే స్లీప్ అనేది కూడా చాలా ప్రభావితం చెందుతుంది ఈ శబ్దాల వలన. అలాగే cardiovasculars, adverse effects on the fetal development, వీటి గురించి ముందే చెప్పాం మనం.
ఎక్సలెంట్ సార్, చాలా సుదీర్ఘంగా ఈ తీవ్ర ధ్వని వల్ల కలిగే నష్టాల గురించి చక్కగా చెప్పారు సార్. మెదడులో కావచ్చు, లేదా హార్ట్కి రిలేటెడ్ కావచ్చు, లేదా ఇతరత్ర మానసిక సమస్యల గురించి బాగా చెప్పారు సార్. ఇప్పుడు ఈ రెగ్యులర్ డీజేస్ వల్ల కావచ్చు, లేదా మనకి దీపావళి ఇతరత్ర లేదా ఇతరత్ర కార్యాలు, సో ఇవాళ రేపు పెళ్ళిళ్ళకి కాలుస్తున్నారు, లేదా ఎవరైనా చనిపోయినప్పుడు కాల్చే బాణాసంచ వలన విద్యార్థిని విద్యార్థులకు ఇవి రెగ్యులర్గా ఎక్స్పోజ్ అవటం వల్ల వాళ్ళకి కలిగే నష్టాలు ఏమై ఉంటాయి సార్?
మంచి ప్రశ్న అడిగారు. ఈ బాణాసంచ పిల్లల్లో ఎట్లా అయిందంటే ఆకతాయితనం పెరిగిపోయి బాణాసంచ కాల్చడంలో ఆ వెలిగించే క్రమంలో దగ్గరగా వెళ్ళి వెలిగించే ప్రయత్నం చేస్తుంటారు. అది తెలియకుండా ఒక్కసారిగా పేలుతుంది. ఆ పేలినప్పుడు కర్ణబేరి పొర పగిలిపోయిన పిల్లల్ని చాలామందిని చూసాం.
చిన్నప్పుడు చూస్తూనే ఉంటాం. అంటే కర్ణభేరి పొర అనేది చాలా పల్చగా 0.1 mm థిక్నెస్తో ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఉల్లి పొర మందం. చిన్నప్పటికీ అందరికీ అలవాటే, మనం చేతి మీద పెట్టుకొని ఆకుల్ని కొడితే పగిలిపోతూ ఉంటాయి. అలాగ అంటే ఒక్కసారిగా వచ్చే ఈ ఎయిర్ ప్రెషర్ వలన కూడా కర్ణభేరి పగిలిపోతూ ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఏ టపాకైనా చాలా దూరం నుంచి కాల్చాలి. ముఖ్యంగా జరిగేది అది వెలగలేదన్న ఉద్దేశంతో దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూస్తూ ఉంటారు వంగి. ఆ టైంలో కానీ రాకెట్లు, చాలామంది రాకెట్లు చేతిలో పెట్టుకొని పేలుస్తూ ఉంటారు, అదొక సరదాగా.
అవును సార్, అవును
అది పేలేటప్పుడు ఏంటంటే అది పైకి వెళ్లాల్సిన క్రమంలో ఒకసారి ఇక్కడ చేతిలోనే పేలిపోతుంది.
అవును సార్.
పేలిపోయినప్పుడు కంటి సమస్యలు ప్లస్ చెవిలో కర్ణభేరి రియల్గా పగిలిపోయి వచ్చిన వాళ్ళని చాలామందిని చూసాం. కాబట్టి ఈ ఏంటంటే మనకు ఉన్న జ్ఞానేంద్రియాలు, ఈ పంచేంద్రియాల్లో వినికిడి అనే జ్ఞానం అనేది చాలా ఉపయోగకరమైంది. వినికిడి ద్వారానే మనం చెప్పాం కదా పరిణామం ఉందన్న విషయం, దాన్ని అర్థం చేసుకోవడం కానీ ఎదుగుదలంతా కూడా వినికిడితో అనుసంధానించబడింది. కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలి. తెలియకుండానే ఎన్విరాన్మెంట్లో ఉండే సౌండ్ వలన క్రమేపీ వినికిడి దోషాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. మనకి చూసేది ఏంటంటే కనపడేది కళ్ళజోడు మాత్రం కనపడుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ చెవిటితనం అనేది కనపడని అవిటితనం. ఇది ఎవరికి బయటికి కనపడదు, కనపడని అవిటితనం. అంటే మనం చెవితే దప్పితే మనిషితో మాట్లాడే తప్పితే వాడు చెవిటి వాడా అనే విషయం మనకి అర్థం కాదు. కాబట్టి ఇంకా సమాజంలో దీని మీద చాలా స్టిగ్మా ఉంది. వినపడదని చెప్తే ఇబ్బంది పడతారేమోనని అందరికీ దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు, సోషల్ విత్డ్రాలకు గురవుతారు. కాబట్టి వినికిడిని కాపాడుకోవాలి. ఎలాగూ మనం శబ్ద కాలుష్యాన్ని బయట మార్చలేం కాబట్టి మన చేతిలో ఉన్నాయి ఈ ముఖ్యంగా ఈ సంగీతులు, డీజేలు, ఈ టపాకాయలు పేల్చడం లాంటిది. ఈ టపాకాయలు పేల్చడం వలన శబ్ద కాలుష్యమే కాకుండా వాయు కాలుష్యం పెరిగిపోయి ప్రపంచంలో ఉన్న వాయు కాలుష్య తీవ్రత పెరుగుతున్న విషయం అందరూ ఉద్ఘోషిస్తూనే ఉన్నారు.
మీరు ఇంతకుముందు చెప్పారు సార్, ఇది ఆధునిక యుగంలో ఉన్నాం. ఈ మోడరీకరణ ప్రపంచంలో మనిషి మనిషితో మాట్లాడటం ఎప్పుడో మానేశాడు సార్. ఎదుటోడు చెప్పేది కూడా వెంటనే, ఎందుకంటే ఆ చివరిలో హెడ్ ఫోన్స్, ఇయర్ ఫోన్స్ అనేది గంటల తరబడి. ఇంతకుముందు ట్రావెలింగ్లో కో ప్యాసింజర్తో మాట్లాడుకునే వాళ్ళు ట్రైన్లో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేది, సామాజిక ఆర్థిక అంశాల పట్ల డిస్కస్ చేసుకునే వాళ్ళు. ఇవాళ రేపు రెండు చెవులు రెండు తగిలించుకుంటున్నారు సార్, గంటల తరబడి అంటున్నారు. చాలామంది నిద్రపోయే ముందు కూడా అవే పెట్టుకుని అలాగే నిద్రపోతున్నారు సార్. ఈ హెడ్ ఫోన్స్, ఇయర్ ఫోన్స్ వాడేవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్ గారు?
అదే ఇప్పుడు దీనివల్ల మీరు చక్కగా చెప్పారు ఆ విషయం. మనుషుల మధ్య సంబంధాలని ఈ పరికరాలు పూర్తిగా దెబ్బతీశాయి. మానవ సంబంధాలు అనేది అసలు కమ్యూనికేషన్, మాట్లాడుకోవడం ద్వారా వాళ్ళలో ఉన్న సఖ్యత, అనురాగం అన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉంది. ఎవరితోనైనా మాట్లాడడం అవి పూర్తిగా పోయిన తర్వాత ఎవరి లోకంలో వాళ్ళు మునిగిపోతూ ఉన్నారు. ఇంతకుముందే చెప్పాను, కాంతి అనేదాన్ని మన వస్తువుని ఎలా గమనిస్తున్నాం? కాంతి కిరణం అనేది ప్రసారమై వస్తువు మీద పడిన తర్వాత మన కంటిలోకి వెళ్ళాలి, అది సహజమైన ప్రకృతి. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఎల్ఈడి స్క్రీన్స్ చూడటం, ఈ సెల్ ఫోన్ స్క్రీన్ చూడటం వల్ల నేరుగా ఉండే కాంతి వల్ల కంటి చూపు కూడా కోల్పోతూ ఉన్నాం. ఇక్కడ కూడా శబ్దం అనేది ఏంటంటే బయట నుంచి వచ్చినప్పుడు పరావర్తనం చెంది దాని తీవ్రత తగ్గించుకున్న తర్వాతే లోపలికి ప్రయాణం చేస్తుంది.
అది ముఖ్యం. దాన్ని ఏం చేసాం, ఇంతకుముందు హెడ్సెట్స్ అనేవాళ్ళం, బయట ఉండేవి, దానివల్ల కొంత నష్టం తక్కువ ఉండేది. ఇప్పుడు నేరుగా మనం ఏం చేస్తున్నాం, ఈ పరిధిని దాటి చెవు లోపల పెట్టేస్తున్నాం వాటిని ఇయర్ పాడ్స్. ఈ ఐఫోన్స్ పాడ్స్ వచ్చిన తర్వాత నాయిస్ క్యాన్సిలేషన్ అని బయట శబ్దాన్ని పూర్తిగా తగ్గించి లోపలికి మాత్రమే పంపిస్తుంది. అంటే ఇది కూడా ధ్వని తరంగం కూడా శక్తి తరంగమే కదండి, నేరుగా పెట్టాం. ఈ బయట ఉన్న పరిమితులను దాటి నేరుగా వెళ్ళి కర్ణభేరిని బాత్తూ ఉంటుంది నేరుగా ఈ శక్తి తరంగం. మెదడు నిద్రపోయినా కానీ ఈ శక్తి ప్రవహిస్తూనే ఉంటుంది లోపలికి. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే ఆ మెదడు లోపల ఉన్న అనేక రసాయన మార్పులు గురయ్యి సైకోఫిజియలాజికల్ ఎఫెక్ట్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. వీటి ఎఫెక్ట్స్ వలన ఏంటంటే ఈ పిల్లలు ముఖ్యంగా గమనించాల్సింది, నేను కూడా రీసెంట్గా చదివిన జర్నల్స్ ప్రకారం వీటికి ఎవరైతే గురవుతారో వీళ్ళలో కొన్ని రకమైన మానసిక అవకల్యాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటిని మార్చుకోవడం కోసం వీళ్ళు సిగరెట్టు, మందు, ఈటింగ్ డిజార్డర్స్ ఎక్కువగా తినటం కూడా చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈ శబ్దం కలిగించే ఈ దోషాలు, అంటే ఈ కెమికల్ చేంజెస్ వలన వాటిని డీవియేట్ అవ్వాలో తెలుసుకోలేక ఇలాంటి వ్యసనాలు కూడా గురవుతున్న విషయం రీసెంట్గా తెలుస్తూ వస్తుంది.
ఓ
ఇది ప్రూవెన్ థింగే, పేపర్లో పబ్లిష్ అయిన విషయాలే. ఇది నాకు కూడా చాలా సర్ప్రైజ్ అనిపించింది.
ఓ బట్ ఇది చాలా మటుకు చాలా మందికి ఇది కొత్త విషయమే సార్.
అది చాలా విషయం, ఇది కొత్త విషయమే.
Very good sir. ఇంతకుముందు మీరు చెప్పారు sir, residential, commercial, industrial, airport జోన్లో పగలు ఏ మేరకు ఎన్ని డెసిబుల్స్ వరకు వినాలి, రాత్రిపూట ఎన్ని డెసిబుల్స్ వరకు వినాలి, ఇవి చట్టం మనకి పొందుపరిచిన అంశాలు సార్. ఇవి వైలేట్ చేసిన వాళ్ళకి ఏమైనా శిక్షలు ఉన్నాయా? అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా సార్?
ఖచ్చితంగా శిక్షలు చాలా ఉన్నాయండి. దీంట్లో ఏంటంటే అధికారాలు మన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా చాలా అధికారాలు, అంటే లోకల్గా అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఒక చట్టాన్ని రూపొందించి దాన్ని స్టేట్ గవర్నమెంట్ అమలుపరచడానికి ఇచ్చేసింది. దీంట్లో మరలా ముఖ్యంగా సైలెంట్ జోన్స్ కూడా నిర్వహించారు. ఇందాక చెప్పడం మర్చిపోయాను. సైలెంట్ జోన్స్ అనేవి ఏంటంటే ఆసుపత్రులు ఉన్న ఏరియాలు, స్కూల్ ప్రాంతాలు, కోర్టు ప్రాంతాలని సైలెంట్ జోన్స్గా పరిగణించారు. ఈ ఏరియాలో హార్న్ మోగించడం కూడా నేరమే. అలా కాకుండా చెప్పారు కదా, పగలైతేనేమన్నా రెసిడెన్షియల్ ఏరియాలో 55 డెసిబుల్ స్థాయి వరకు ఉండొచ్చు, రాత్రిపూట 45 డెసిబుల్ స్థాయి. ఎందుకంటే ఈ స్థాయి అయితే నిద్రలో చాలా సమస్యలు వస్తున్నాయి. మెదడుకి ఆహారం కన్నా కూడా నిద్ర ముఖ్యం. సరైన నిద్ర లేకపోతే వారిలో అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. దానికి మళ్ళీ కారణం శబ్ద కాలుష్యంగా తీసుకోవచ్చు. అదేవిధంగా కమర్షియల్ ఏరియాస్లో 65 రాత్రి పగలు, రాత్రిపూట 60, ఇండస్ట్రియల్ ఏరియాలో 75 పగలు, 70 రాత్రిపూట.
60.
ఇవన్నీ నిర్దేశించారు. వీటికి ప్రమాణాలు ఉన్నాయి. వీటిని ఆచరించే బాధ్యత కూడా మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మేము కూడా చూస్తున్నాం, మేముండే రెసిడెన్షియల్ ఏరియాలో ఒక గుడి ఉంది, చర్చి ఉంది, మసీదు, మూడు. అవి రకరకాల సమయాల్లో రకరకాల పెద్ద పబ్లిక్ అడ్రస్ సిస్టంలో పెద్దగా మోతలు చేస్తూనే ఉంటాయి. ఒక హృద్రోగి ఉన్నా కానీ, ఒక చిన్న పిల్లవాడు ఉన్నా కానీ ఈ మోతల వలన వాళ్ళు నిద్రకి కోరికే ఇబ్బందులన్నీ ఉన్నాయి. కానీ సమస్య ఏమవుతుందంటే, నాకు కూడా చాలాసార్లు బాధ అనిపించి కంప్లైంట్ చేద్దాం అనుకుంటే కూడా ఇరుగు పొరుగు వారితో మళ్ళీ సమస్యలు ఎట్లా ఉంటాయి ఉద్దేశంతో మనం భయపడాల్సి వస్తుంది. సమాజంలో ఏంటంటే రియాక్షన్స్ అనేవి చాలా ఇమీడియట్గా ఉంటుంది. ఏది చెప్పినా ఎదురువాడు గమనించకుండా వాడు జరిగే ప్రవర్తనని మనం తట్టుకోవడం కష్టంగా ఉందని తెలిసిన వాళ్ళందరం కూడా కొంచెం తగ్గించుకొని ఉండవలసి వస్తుంది.
అవును, ఇది
కాబట్టి దీన్ని ఆచరించాల్సిందంటే మనం కాదు, సిస్టమ్, గవర్నమెంట్లో సిస్టమ్ వాడికి నిర్దేశిత ప్రమాణాలు ఉన్నాయి. ఈ ప్రమాణాలను కూడా వాళ్ళు పాటించేట్టుగా చేయాలి. నాకు వచ్చిన థాట్ నేను చూసి నేనే కంప్లైంట్ చేద్దాం అనుకుంటాను.
ఇరుగు పొరుగు ఒకటే కాదు సార్, ఇది ఇందులో మతపరమైన అంశాలు కూడా ఇమిడి ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీపావళి అప్పుడు క్రాకర్స్ కాల్చొద్దంటే ఆ పర్టికులర్ ఆ కమ్యూనిటీ వాళ్ళకి వాళ్ళ ఎమోషనల్ అయ్యి ఇది మీ కార్యక్రమంలో మీరు చేయట్లేదా, లేదా మీరు పలానా చోట మైక్ పెట్టట్లేదు, ఇట్లా వాద్వివాదాలు జరిగి ఇది ఈ సెన్సిటివ్ అంశంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవును అవును,
అవి కూడా మనం దాటి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అది ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఆదివారం పూట చర్చి వాళ్ళు పెడతారు, మంగళవారం పూట ఆంజనేయ స్వామి టెంపుల్, ప్రతి గురువారం పూట సాయిబాబా టెంపుల్, ఇలా ప్రతి వారంలో కూడా శబ్దాన్ని కాలుష్యంగా మారుస్తున్నారు. అది వదిలి అంటే ఉద్భవించే శబ్దం అంతా కూడా వాతావరణంలోకే వెళ్తుంది.
అవును సార్,
వాయు కాలుష్యం ఎలాగో శబ్దం కూడా కాలుష్యమే. ఈ కాలుష్యాన్ని కంట్రోల్ చేయడం కోసం మనం పరిమితులకు లోబడి ఉండాలన్న విషయాన్ని మనం ఈ గవర్నమెంట్ ఆఫీషియల్స్కి ద్వారా దృష్టికి తీసుకెళ్ళడమే ప్రధాన మార్గం కనిపిస్తూ ఉంది.
అవును సార్,
అదొక విషయాన్ని మనం కంపల్సరీగా తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది.
తప్పకుండా సార్. సార్ ఇప్పుడు ఈ ధ్వని తీవ్రత పట్ల సార్ వృద్ధులు కావచ్చు, గర్భిణీలు కావచ్చు, లేదా పిల్లలు కావచ్చు, ఇతరత్ర అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు కావచ్చు, లేదా రెగ్యులర్గా ఎక్స్పోజ్ అవుతున్న వాళ్ళు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీరు ఇంతకుముందు ఈ శాశ్వత వినికిడి లోపం కావచ్చు, లేదా టెంపరరీ తాత్కాలిక వినికిడి లోపం కావచ్చు, దాని నుంచి బయటపడడానికి అవకాశం ఉందంటారు సార్?
తాత్కాలిక వినికిడి లోపం. అవును, సహజంగా ఏంటంటే వృద్ధులు ఇదే అనారోగ్యంతో ఉన్న పిల్లలు కూడా బయటికి వెళ్ళేటప్పుడు మనం చెవికి సంబంధించిన జాగ్రత్తలు ఏంటంటే ముఖ్యంగా మనకి ఇంట్లో తేలిగ్గా దొరికేది దూది. దూదిని గట్టిగా ఈ బ్లాక్ చేస్తే కొంతవరకు ఆ శబ్ద ప్రసారం ఆగిపోవడం వల్ల వినికిడి తగ్గుతుంది. కానీ హెవీ మెషినరీస్ వాటికి వెళ్ళినప్పుడు మాత్రం ఇయర్ అంటే స్పోర్ట్స్ షాపుల్లో కూడా అన్ని చోట్ల దొరుకుతూ ఉంటాయి, ఇయర్ మఫ్లర్స్ అని ఉంటాయి. సాధారణంగా యాంత్రీకరణ అంటే పారిశ్రామిక వాడల్లో పనిచేసే వాళ్ళకి మాత్రం వాళ్ళే సప్లై చేయాల్సిన అవసరం ఉంది. వారికి పీరియాడికల్గా ఇయరింగ్ చెక్ చేయించాలి. కానీ అది ఎక్కడ జరుగుతున్నట్టు నాకైతే అనిపించలేదు. వాళ్ళకి రెగ్యులర్గా ఇయర్ చెకప్ చేస్తూ ఉండాలి, ఇయర్ మఫ్లర్స్ లాంటి వాళ్ళకి ఇస్తూ ఉండాలి, దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటి ముఖ్యంగా అందరికీ చెప్పగలిగేది ఏంటంటే ఈ యువతకు కానీ మామూలుకు కానీ ఈ క్రానిక్ ఎక్స్పోజర్ వలన ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనుకుందాం, వాటికి ప్రూవెన్ థియరీ ఉంది.
అవును,
యాంటీ ఆక్సిడెంట్స్ వాడటం ద్వారా కూడా ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించుకొని మెదడులో వచ్చే పరిణామ మార్పుల్ని మనం అరికట్టుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్ మనకు తెలిసిన విషయాలే, వైటమిన్ ఏ కానీ సి కానీ ఆక్సిడెంట్స్. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా అంటే కూరగాయలు ఫ్రెష్గా ఉండే కూరగాయలు అన్నింటిలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వీటిని కనుక మనం ఎక్కువ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండటం వలన ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించుకోవచ్చు.
వెరీ గుడ్ సార్. మిమ్మల్ని సౌండ్ గురించి ప్రశ్నించడానికి ఇవాళ వచ్చాను సార్. మీకు ఎంత సౌండ్ నాలెడ్జ్ ఉందని మీతో మాట్లాడిన తర్వాత నాకు తెలిసింది సార్. ఇంతటి నేను అడిగిన ప్రతి ప్రశ్నకి సార్ శాస్త్రీయంగా ఎంత చక్కగా మూలాలతోకి వెళ్ళి అందరికీ అర్థమయ్యే భాషలో మంచి చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాలో ఎంత చైతన్యాన్ని కలిగించడమే కాకుండా ఈ అంశం పట్ల పూర్తి స్థాయి అవగాహన కల్పించినందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
మరోసారి మళ్ళా కలుద్దాం. SHOAPtv ప్రేక్షకులకు కూడా ధన్యవాదాలు. Thank you.